అందరికీ నమస్కారం. సాక్షి అఫీషియల్లో అఫీషియల్ పేపర్ ఈ అక్కుపక్షిలో ఒక న్యూస్ అయితే హెడ్లైన్ చూశాను నేను. నెల నెలకే ఇరవై కోట్ల అప్పులు చేస్తూ ఫ్లైట్లలో జల్సాలు చేస్తున్న సీఎం, డిప్యూటీ సీఎం లోకేష్ అని చెప్పేసి వేశారు. సో నేను వాటికన్నా ముందు చిన్న స్టోరీ చెప్తాను. ఎలకల నివారణకి రెండు కోట్లు, ఎగ్ పఫ్ఫులు తినడానికి మూడు కోట్ల అరవై లక్షలు, సేమ్ టైం ఒక కుక్కల బోన్లో గ్రిల్ ఎలా ఉంటుందో అలాగా నా ఇంటి చుట్టూ నేను గ్రిల్ వేసుకోవడానికి ప్రజాధనం, ప్రభుత్వ ధనం పన్నెండు కోట్ల యాభై లక్షలు. ఇలా చెప్పుకుంటూ పోతే సాక్షి ఛానల్, సాక్షి పేపర్ కోసం కొన్ని వందల కోట్లు. ఏ విధంగా అంటే వాలంటీర్ వ్యవస్థ రెండు లక్షల అరవై వేల మంది అని చెప్పేసి వాళ్ళకి పర్మనెంట్ ఉద్యోగాలు, పర్మనెంట్ జీతాలు లేకుండా వాళ్ళ వాలంటీర్లు అని చెప్పి వాళ్ళందరికీ ఐదు వేలు జీతం. ఒక డిగ్రీ చదువుకున్నవాడు, ఒక బీటెక్ చదువుకున్నవాడు అన్ వాళ్ళు లక్షలు వేలు సంపాదించుకునే కెపాసిటీ ఉండి ఇరవై ముప్పై వేలు సంపాదించుకునే కెపాసిటీ ఉన్నవాడిని ఐదు వేలకు పరిమితం చేస్తూ ఐదు వేలతో పాటు రెండు వందలు వేలు సాక్షి పేపరే వేయించుకోవాలని రెండు వందలు వేల ప్రభుత్వ ధనం వాలంటీర్కి రెండు వందలు వేయడం, ఆ రెండు వందలు సాక్షికి వెళ్ళిపోవడం నెల నెల. ఆ సాక్షి పేపర్ వేయించుకున్నా వేయించుకోకపోయినా ఆ వాలంటీర్ ఆ డబ్బులు ఇటు వెళ్తాయి అనమాట. సో ఇలా దోచుకున్నారు. అది కాకుండా రెండు వందల ఇరవై కోట్ల పైనే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ఫ్లైట్ ఛార్జెస్ ఎంత అంటే రెండు వందల ఇరవై కోట్ల పైనే ఉంది. అది కాకుండా వీళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళ బంధుమిత్రులు, వీళ్ళ వర్గానికి సంబంధించిన వ్యక్తులు తిండి ఖర్చులు అవి ఇవి చూస్తే కొన్ని వందల కోట్ల రూపాయల బిల్స్ ఉంటాయి. ప్రభుత్వ సలహాదారులు అని చెప్పి ఒక ప్రభుత్వానికి ఒక వంద మంది యాభై మంది సలహాదారులు అంటే అనుకోవచ్చు, నాలుగు ఐదు వందల మందిని సలహాదారులు అని చెప్పేసి ఒక్కొక్క సలహాదారుడికి కొన్ని వందల కోట్లు జీతాల రూపంలో దోచిపెట్టేశారు ప్రజాధనం అంతా కూడా. రంగుల పిచ్చితోటి సచివాలయాలకి, పంచాయతీ భవనాలకి, స్కూల్స్కి, ఆఖరికి మహాత్మా గాంధీ విగ్రహానికి, ఆఖరికి ఇండియన్ ఫ్లాగ్కి కూడా రంగులు వేసి కోర్టులో ఇది తప్పు, ఇలా రంగులు వేయకూడదు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మీ పార్టీ జెండా రంగులు ప్రభుత్వ భవనాలకి, స్వతంత్ర సమరయోధులకి, జాతీయ జెండాకి ఎలా వేస్తారని ముట్టికాయలు వేస్తే అప్పుడు రంగులు మార్చడానికి, ఈ రంగులు వేయడానికి మార్చడానికి దాదాపు రెండు వేల కోట్ల పైనే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ప్రచారం పిచ్చితోటి సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టించుకుని సాక్షి ఛానల్లో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి కొన్ని వందల కోట్లు ప్రభుత్వ ధనాన్ని యాడ్స్ రూపంలో సాక్షికి పంపించేశారు.
డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా ఓన్లీ క్యాషే తీసుకుని బ్రాందీ షాపుల్లో అమ్మ ఒడి అని చెప్పేసి పదిహేను వేలు వేయడం, నాన్న తడి అని చెప్పేసి పదిహేను రూపాయల స్పిరిట్ బాటిల్లో మత్తు మందులు కలిపేసి స్పిరిట్ని కలిపేసి ఆ స్పిరిట్ని పదిహేను రూపాయలకి తయారు చేసేళ్ళు దాన్ని నూట ఎనభై రెండు వందల యాభై రూపాయలకి అమ్మేసి పేదవాళ్ళ పుస్తుల తాళ్ళు తెంపేశారు. చాలామంది మహిళలు ఈరోజు వితంతువులు అయిపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో స్పిరిట్ కలిపిన మద్యం అమ్మడం వల్ల. ఇసుక జేటాక్స్ రూపంలో ఇసుక నల్లమట్టి ఎర్రమట్టిలు కలిసి మట్టి పంపేసినా కూడా ఇసుక ఆన్లైన్ పాలసీ అని చెప్పేసి ఇసుక దంద, ఆ డబ్బులు కట్టి మళ్ళీ తిరిగి వెనక్కి రావు. ఇసుక ఇంటికి వచ్చి అన్లోడ్ అయిన ఇసుక మళ్ళీ లోడ్ చేసి పంపడం, పంపలేడు కదా. ఎవరన్నా పేదోడు ఒకడు ఇల్లు కట్టుకుందామని ఇసుక దింపితే అది పెద్ద దోపిడీ. దీని అంతటికి జేటాక్స్ జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు అని చెప్పి పదిహేను వందల కోట్ల కమిషన్ రూపంలో తీసుకుని కాంట్రాక్టర్లకి బిల్లులు రిలీజ్ చేసి ఈరోజు అవి గవర్నమెంట్ మారాక ఆగినాయి అని చెప్పేసి అలా అష్ట కష్టాలు పడిపోతున్నారు. అవంతా స్కామ్ ఎక్కడ బయటపడద్దని. ఒక రాజధాని అయితే ఒక ఏరియాలోనే భూదందా భూ స్కాములు చేస్తాగా ఉంటుంది. అదే మూడు రాజధానులు అంటే మూడు ఏరియాల్లో మనం భూములు అమ్ముకోవచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయొచ్చు, దోపిడీ దుర్మార్గం చేయొచ్చు అని చెప్పి మూడు రాజధానులు పేరెట్టి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకున్న వ్యక్తులు ysrcp జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. సో వీటిలన్నాటితో పోలిస్తే ఇరవై కోట్ల అప్పుల్లో నడుస్తుంది రాష్ట్రం అంటే, మరి రాష్ట్రంలో ఏ ఒక్క చోటనైనా కానీ ఈరోజు నేను అడుగుతున్నా ఇరవై కోట్ల అప్పుల్లో నడు నడుపుతున్న రాష్ట్రాన్ని అంటే మరి తప్పని పరిస్థితి. ఏ విధంగా తప్పని పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి గారు దొరికిన కాడికి దోచుకుని దాచుకుని పంచుకున్నారు. అదేవిధంగా అంటే తిరుమల తిరుపతిలో నెయ్యి సరఫరా చేయకుండా కల్తీ నెయ్యి సరఫరా చేసి దానికి రేట్లు ఒరిజినల్ నెయ్యి రేట్లు చూపించి దోచుకున్నారు. ఆఖరికి పట్టు వస్త్రాల్లో లేకపోతే సాలువాల్లో కూడా రెండు వందలు మూడు వందలు నాలుగు వందలకు వచ్చే సాలువాను కూడా తీసుకెళ్ళి వేలకు వేలు బిల్లులు పెట్టుకుని దోచుకున్నారు తిరుమల శ్రీవారి సొమ్ము కూడా. ఇలా ప్రతి దాంట్లో అవినీతి, అక్రమం అన్ని విధాలా దోచుకున్నారు. ప్రభుత్వ భూములు రీసర్వే పేరుతో చేసి అక్కడ ప్రభుత్వ భూములే కావచ్చు, ప్రజల భూములే కావచ్చు దోచుకుని అవన్నీ తాకట్లు పెట్టేసి ఎవరికి ఉపయోగం లేకుండా చేసి బ్యాంకుల్లో కుదవబెట్టి ఆ డబ్బులు తెచ్చి పథకాలు ఇస్తున్నాం అని చెప్పి అమ్మ ఒడి నాన్న తడి అన్నట్టు మళ్ళీ వీళ్ళ జేబుల్లోకే వెళ్ళేవి అవన్నీ కూడా. ఎక్కడ ప్రభుత్వ ల్యాండ్స్ లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైనా ఒక ల్యాండ్ గవర్నమెంట్ది ఏదైనా కుదవ పెట్టి బ్యాంకుల్లో లోన్లు తీసుకురావాలంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా ల్యాండ్స్ లేకుండా అన్నీ ఆల్రెడీ బ్యాంకుల్లో తా తాకట్లు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఎక్కడి నుంచి ఇన్కమ్ సోర్స్ ఉంది? మద్యం మీద తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్కమ్ సోర్స్ ఎక్కడుంది? ఆ ఇన్కమ్ సోర్స్ సృష్టించడానికి అష్ట కష్టాలు పడుతున్నారు. ఈరోజు IT కంపెనీలు, పరిశ్రమలు అని చెప్పి గ్రామీణ గ్రామాల అభివృద్ధి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రోడ్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేస్తూ, స్ట్రీట్ లైట్లు వేపిస్తూ, తాండాలకి, పల్లెటూర్లకి, చిట్ట చివరి ఊర్లకు కూడా, రాష్ట్రంలో ఉన్న చిట్ట చివరి ఏజెన్సీ ఏరియాలకు కూడా రోడ్లు వేసుకుంటూ, స్ట్రీట్ లైట్లు వేసుకుంటూ ఆయన తరహాలో ఆయన, IT minister Lokesh గారి తరహాలో ఆయన, చంద్రబాబు నాయుడు గారి తరహాలో ఆయన కష్టపడుతూ ముగ్గురు వ్యక్తులు కష్టపడుతున్నారు నిత్యం. అవన్నీ కనపడవు మనకి. ఇరవై కోట్లు అప్పులో నడుస్తుందంటే జగన్మోహన్ రెడ్డి చెప్ప చెప్పే చేతిలో పెట్టి వెళ్ళిపోతే మరి అప్పుల్లో నడవకపోతే ఇన్కమ్ మిగులు బడ్జెట్లో నడుస్తుందా రాష్ట్రం? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒక వంద IT కంపెనీలు తీసుకొచ్చాడా రాష్ట్రానికి ఇన్కమ్ సో ఇన్కంలో నడవడానికి? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒక వంద పరిశ్రమలు తీసుకొచ్చాడా? కనీసం జగన్మోహన్ రెడ్డి ఏమన్నా IT కంపెనీలు, పరిశ్రమల సంగతి వదిలేయండి, కనీసం ఒక రాజధాని, ఒక క్యాపిటల్, ఒక శంకుస్థాపన చేయగలిగాడు ఏదన్నా రాష్ట్రంలో? సో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు తప్పులన్నీ పక్కన పెట్టుకుని ఎదురు కూటమి గవర్నమెంట్ని ఇలా సాక్షిలోనో ఎక్కడో ఇరవై కోట్ల అప్పుల్లో నడుస్తుంది రాష్ట్రం అని రాసుకోవడానికి సిగ్గు మీకైనా ఉండాలి, మీకు ఆన్సర్ చేసే మాకైనా ఉండాలి. సో మీలాంటి వాళ్ళకి ఇలా ఇరవై కోట్ల అప్పుల్లో నడుస్తుందని అసత్యాలు ప్రచారం చేసే వాళ్ళకి ఎంత తక్కువ ఆన్సర్లు ఇస్తే అంత మంచిది. ఈ సాక్షి పేపర్ కానీ సాక్షి న్యూస్ కానీ ఎంత తక్కువ చూస్తే అంత మంచిది సమాజానికి. ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది ఒకటే, అసత్యాలు చూడాలనుకుంటే సాక్షి చూడండి, వాస్తవాలు చూడాలనుకుంటే సమాజంలో జరుగుతున్న మార్పులు చూడండి. జై కూటమి ప్రభుత్వం, జై జనసేన, జై హింద్.